అది అది మా లోపల ఉన్నది ఉన్నది మేము అప్పుడు మాకిచ్చింది యూనివర్సిటీ ల్యాండ్ కేవలం అకాడమిక్ పర్పస్ కి మాత్రమే యూజ్ చేయాలి అవునా కాదు యూనివర్సిటీ ల్యాండ్ స్టూడెంట్స్ ఎందుకు రేగుతున్నారు నాకు అర్థం కాదు ఇప్పుడు పేడ్ పేడ్ ఆర్టిస్టులు వాళ్ళందరూ చేస్తున్నారంటే యూనిట్ మీకు మీడియా కాలో లేదు ఒకటి వచ్చి చూడండి ఎంత మంది వందల జనాలు ఒకే ఒకే ఫోటో మీద ఉన్నారు వందల

పిల్లల భవిష్యత్తు తీసేసి వాళ్ళు కట్టుకునే డెవలప్మెంట్ ఎవరికి ఉపయోగం అండి ఇప్పుడు స్టేట్ స్టేట్ భవిష్యత్తు బాగుంటదని కాంగ్రెస్ కోటేశారు ఎందుకంటే ఇప్పుడు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ల్యాండ్ కాదని చెప్పినప్పుడు మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు ఇప్పుడు రియాక్ట్ అవ్వచ్చు కదా యూనివర్సిటీ పక్క ప్రూఫ్ తో ఉండొచ్చు కదా మీరు కూడా మొత్తం కొన్ని నాయకులు స్టూడెంట్స్ అండి మేము మేము